నమస్తే, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు టిఫిన్స్లోకి పచ్చి కొబ్బరి పల్లీ చట్నీ అండి. తయారీ విధానం, కావలసిన పదార్థాలు ఒకసారి చూద్దాం. శనగపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్లు, పచ్చి కొబ్బరి ముక్కలు రెండు టేబుల్ స్పూన్లు, పుట్నాల పప్పు ఒక టేబుల్ స్పూను, పచ్చిమిరపకాయలు నాలుగు, వెల్లుల్లి రెబ్బలు రెండు, అలాగే పోపుకు కరివేపాకు కొంచెం, ఎండుమిరపకాయ ఒకటి, కొద్దిగా మినప్పప్పు ఆవాలు, కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. ముందుగా ఇలా ఒక మిక్సీ జార్ తీసుకుందాము. అందులో పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే మనం తీసుకున్న పచ్చిమిరపకాయల్ని ఇలా తుంచి వేసేసుకుందాము. తర్వాత వేయించి పెట్టుకున్న వేరుశనగపప్పు లైట్గా పొట్టు తీసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు, పుట్నాల పప్పు, ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ వేసుకుందామండి. ఈ విధంగా కొద్దిసేపు వేసుకున్న తర్వాత ఇందులో మనము వాటర్ని వేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకుందాము. ఓకే, చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇది మనం ఇప్పుడు పోపు పెట్టుకుందాము. గ్యాస్ వెలిగించుకొని ఈ విధంగా ప్యాన్ పెట్టుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇందులో పోపు దినుసులు వేసేసుకుందాము. అలాగే మనం తీసుకున్న ఎండుమిరపకాయ కూడా వేసేద్దాం. మరి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే చాలు. ఇప్పుడు కరివేపాకు వేసేసుకుందాము. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని ఇందులో వేసేసుకుందాము. మనము చేసి పెట్టుకున్న పోపుని ఇందులో వేసేసుకుంటే మనకు ఎంతో రుచిగా ఉండే పల్లీ చట్నీ రెడీ అయిపోయినట్లే. మనము ఇందులో కావాలంటే ఇంకా కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా లూజ్గా కూడా చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి పల్లీ చట్నీ టిఫిన్స్లోకి రెడీ అయిపోయింది. ఇది పొంగలి, దోశ, ఇడ్లీ, పూరి అందులోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్కి కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే.